ఈ మధ్య అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఎలా తయారయ్యారంటే కేఏ పాల్కా బాప్ లాగా తయారయ్యారు. ఈ మాట ఏమీ బేస్లెస్గా మాట్లాడట్లేదండి. ఆయన వ్యవహరిస్తున్న తీరు చూడండి. రెండు దేశాల మధ్య ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నప్పుడు తౌదురమ్మ అంటూ వచ్చాడు. వచ్చేసి వన్ వేలో మాట్లాడుకుంటూ పోయాడు. ఇటుపక్క భారత్ కానీ అటుపక్క పాకిస్తాన్ కానీ అధికారికంగా ఇలాంటి ప్రకటన చేయకపోయినప్పటికీ అమెరికా మధ్యవర్తిత్వంతోనే మేమిద్దరము కూడా కాల్పుల విరమణ ఒప్పందం చేసుకున్నాము, లేకపోతే ఈ ట్రేడ్ ఆఫర్ని బట్టి మేము కాల్పుల విరమణ ఒప్పందం చేసుకున్నామని ఏ దేశము ధృవీకరించకపోయినా విదేశాంగ శాఖ, మన భారత విదేశాంగ శాఖ దీన్ని ఖండించినా అదే పాట పాడిందే పాటరా పాసిపల్ల దాసరా అన్నట్లు ట్రంప్ అనే కాదండి, అమెరికా అనేది most dangerous country in world. ఈరోజు టెర్రరిజానికి క్రియేటర్ ఆ దేశం. తమ స్వార్థ ప్రయోజనాల కోసం తయారు చేసినవి టెర్రరిజం కొంపలన్నీ కూడా. అయితే దాన్ని మన భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు చాలా క్లియర్గా చెప్పారు. తొక్కలో నీ ట్రేడు, పాకిస్తాన్ టెర్రరిజము ఈ రెండు కలిపి ప్రయాణం సాగించడం కష్టం. ట్రేడ్ అండ్ టెర్రరిజం కలిపి నడవలేవు, కలిసి నడవలేవు. అలాగే నీళ్లు రక్తము కలిసి ప్రవహించడానికి వీల్లేదు.
टेरर और ट्रेड एक साथ नहीं चल सकते और पानी और खून भी एक साथ नहीं बह सकता।
ఉంటే టెర్రరిజం కావాలనుకుంటే నువ్వు అనుభవించు, నీతో ట్రేడ్ లేదు, తొక్క లేదు. నువ్వు ఆ టెర్రరిస్టు దేశానికి సపోర్ట్ చేస్తాననుకుంటున్నావా, ఓపెన్గా చెప్పేసే. ఈ అమెరికా ద్వంద్వ వైఖరి ఇదే. ఈ దొంగ దేశం అమెరికా దేశానికి కొంతమంది సపోర్టివ్గా ఇక్కడ పోస్ట్ పెడతా ఉంటారు. Thank you my dear Trump, thank you America, యుద్ధాన్ని ఆపావని. యుద్ధం ఆపింది మన ఆర్మీ. పాకిస్తాన్ కాళ్లబేరానికి వస్తే కండిషన్స్ మీద యుద్ధాన్ని ఆపింది. అది యుద్ధం కూడా ఇంకా స్టార్ట్ చేయలేదు, జరగక ముందే పాకిస్తాన్ దిగొచ్చింది. ఆపరేషన్ సింధూర్ కొనసాగుతోంది. చూస్తున్నారు కదా, నిన్న ఒక ముగ్గురు టెర్రరిస్టులని, మొన్నొకటిని మన జవాన్లు లేపుకుంటూ పోతున్నారు అక్కడ. అయితే ఇక్కడ ట్రంప్ విషయానికి వచ్చేసరికి ఎంత బాగా డేంజరస్ గేమ్స్ ఆడుతున్నాడంటే, ఇప్పుడు ఇలా మాట్లాడేస్తాడు, దీన్ని ఖండించేటటువంటి పరిస్థితి ఇక్కడ రాజకీయంగా నెలకొంటుంది. ఇక్కడ విపక్షాలు ప్రశ్నిస్తాయి కదా, మీరు అమెరికా తొత్తుల్లాగా వ్యవహరిస్తున్నారని. దానికి కొంచెం అగ్రెసివ్గా మన విదేశాంగ శాఖ కానీ లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి భారత ప్రధాని కానీ రియాక్ట్ అయ్యారనుకోండి, అప్పుడు ఆటోమేటిక్గా అమెరికా తన అగ్రెషన్ని చూపించడానికి సిద్ధమవుతుంది. పాకిస్తాన్కి డైరెక్ట్గా సపోర్ట్ చేస్తానని బాహాటంగానే చెప్పేస్తుంది ఈగోస్కి పోయి. అందులో ట్రంప్ అంటే ఈగోయిస్ట్ మోస్ట్లీ. $500 బిలియన్ ఫ్లైట్ వచ్చింది గిఫ్ట్గా ఖతార్ నుంచి, మీరు తీసుకోవచ్చు అలాగా, ఇది ఒక రకంగా చెప్పాలంటే లంచం తీసుకుంటున్నట్లే కదా. అంటే 500 లేకపోతే 400 బిలియన్ డాలర్ల ఈ యొక్క ఎయిర్ క్రాఫ్ట్ అనేది ఫ్రీగా ఇస్తుంటే ఏ స్టూపిడ్ అన్నా వదులుకుంటాడా అని మళ్ళీ కవరింగ్లు. అటువంటి ట్రంప్ నేచర్ని కూడా మనం ప్రమాదకరమైనటువంటి విధంగానే భావించాలి. అతను ఒక వ్యాపారవేత్త, సో మెకానికల్గానే ఉంటాడు అండ్ నేషన్ ఫస్ట్ విధానాన్ని కలిగి ఉన్నప్పటికీ కూడా తాను చెప్పిందే అవ్వాలి అనేలాగా తన నైజాన్ని ప్రదర్శిస్తూ ఉంటాడు. అయితే భారత్ మీద అతడు ఈ దుందుడుకు వైఖరి ప్రదర్శించినా కూడా భారత్ చాలా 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 కూర్పుతో నేర్పుతో వ్యవహరించి దాన్ని ఎలా ట్యాకిల్ చేయాలో అలా ట్యాకిల్ చేస్తుంది. ఇంత సెన్సిటివ్ ఇష్యూస్ని కూడా భారత్ అలా ట్యాకిల్ చేయటం మరి నచ్చట్లేదేమో ట్రంప్కి. ఆయన రీసెంట్గా ఒక వ్యాఖ్య చేశాడు. US President Donald Trump has told Apple CEO Tim Cook that he does not want him building in India and that India can take care of themselves. దోహాలో ఒక బిజినెస్ ఈవెంట్లో ట్రంప్ ఈ మాటలు అన్నాడు అనమాట యాపిల్ సీఈఓను. నువ్వు $500 బిలియన్ యొక్క బిజినెస్తో ముందుకొచ్చావు, సంతోషమే, కానీ నువ్వు భారత్లో పెట్టుబడులు పెడుతూ ఉన్నావు, అది ఎంతవరకు సబబు? ఆ దేశం ప్రపంచంలో ఉన్న దేశాల కంటే ఎక్కువ టారిఫ్లు వేసే దేశం, అక్కడ ఉండే వాళ్ళందరూ స్వార్థపరులు, వాళ్ళ గురించి వాళ్ళే చూసుకుంటారు, నీ గురించి ఆలోచిస్తారా? నువ్వు నాకు నచ్చలేదు. You can build in India if you want to take care of India, because India is one of the highest tariff nations in the world, so it is very hard to sell in India అని చెప్పేసి మాట్లాడాడు అనమాట ఈయన. ఈయనకి ఎంత కడుపు అంటే ఏంటో నాకు అర్థం కావట్లా. అలాగే ఈయన అన్ని టారిఫ్లు పెంచుకుంటూ పోతాడు, ఆ దేశం మీద టారిఫ్లు పెంచుతామంటే మాత్రం మాట్లాడ్డనమాట. అందులో భాగంగా Trump also claimed that New Delhi has offered a deal to Washington DC and said it would charge no tariffs on US goods. India has not made any such announcement yet. అంటే ఇప్పటి వరకు అలాంటి అనౌన్స్మెంట్ చేయలేదు, హామీ ఇచ్చింది కానీ అని. ఇదంతా కూడా ఒకేసారి మైండ్లో పెట్టుకొని ఇప్పుడు ఏకంగా యాపిల్ సీఈఓనే ప్రభావితం చేయాలని చూస్తాడు. ఆల్రెడీ తమిళనాడులో 2, కర్ణాటకలో 1 యాపిల్ ప్లాంట్స్ అనేవి ఉన్నాయి. $29 బిలియన్ వ్యాపారం ఆల్మోస్ట్ ఇప్పటివరకు చేసినట్లుగా కూడా తెలుస్తోంది. ఇక్కడ మేక్ ఇన్ ఇండియాలో భాగంగా చాలామందికి ఉపాధితో పాటుగా ఈ యాపిల్కి పెద్ద మార్కెట్ ఇక్కడ దొరుకుతోంది. యాపిల్కనే కాదండి, ప్రపంచంలో ఏ దేశానికైనా మంచి మార్కెటింగ్ ఏరియా ఏదైనా ఉంది అంటే అది భారత్. దానికి అనుగుణంగా ఇక్కడ పరిస్థితుల్ని ప్రస్తుత ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. కానీ కొన్ని కండిషన్స్ ఉంటాయి. మేక్ ఇన్ ఇండియాని ముందుకు తీసుకువెళ్ళాలి. మీరు ఎక్కడో తయారు చేసి ఇక్కడికి వచ్చి అమ్ముతామంటే భయంకరమైన ట్యాక్స్ను మీరు భరించాల్సి ఉంటుంది. అందుకనే టెస్లాకి కూడా నో ఎంట్రీ ఇక్కడ. ఎందుకు? వాళ్ళు అక్కడ కార్లు తయారు చేసి ఇక్కడ అమ్ముతామంటారు, దానికి భారత్ ఒప్పుకుంటుంది, కానీ ఆల్మోస్ట్ ఆల్ డబుల్ డబుల్ ట్యాక్స్ కట్టాల్సి ఉంటుంది. కనుక నువ్వు దాన్ని అవాయిడ్ చేయాలంటే ఏం చేయాలి? ఎలాన్ మస్క్ ఇక్కడ ప్లాంట్ ఓపెన్ చేసుకోవాలి, మేక్ ఇన్ ఇండియా చేయాలి. అప్పుడు మీ టారిఫ్లో ఆటోమేటిక్గా డిస్కౌంట్ ఉంటుంది. ఇది ఏ దేశమన్నా ఎదగాలి అనుకున్నప్పుడు చేపట్టేటటువంటి సంస్కరణలు లేదా విధానాలు. అమెరికాకు ఒక రూలు, భారత్కు ఒక రూలు ఉండొచ్చా? సో ఈ విధంగా ట్రంప్ స్థాయి వ్యక్తి అంటే ఒక అధ్యక్షుడు మాట్లాడడం అనేది చాలా చాలా చీప్గా ఉంది అని చెప్పేసి వాదనలు వినిపిస్తూ ఉన్నాయి.